అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ విజయాన్ని స్నేహితులతోటి సమయానికి మీరు పంచుకోవడం జరుగుతుంది. విజయాన్ని అందరితో పంచుకుంటారు. మత్తు పానీయాల నుండి ఈరోజు ఎక్కువగా సేకరించకుండా దూరంగా ఉండండి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైంది. ఈరోజు మీకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఈరోజు అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగే విధంగానే ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కోర్టులో ఏదైనా కేసు పెండింగ్లో ఉంటే మీ హక్కులను పొందడంలో మీరు విజయం సాధిస్తారు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. మీ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. మీ చర్యలను కూడా ఈరోజు నియంత్రించడానికి ప్రయత్నించాలి. ఉత్తర ప్రత్యుత్తరాలు ప్రముఖులతో జరుగుతాయి. వాటి వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. లీజు ఏజెన్సీలు నూతన టెండర్ల విషయాలలో పునరాలోచన మంచిది. ఈరోజు వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి తొందరపడాల్సి రావచ్చు. సృజనాత్మక విషయాల కోసం ఈ ఖాళీ సమయాన్ని ఉపయోగించండి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మానసిక చంచలంతో ఇబ్బంది పడతారు. కాంట్రాక్టుల యత్నాలు ఫలించే విధంగా కాస్త ఆలోచనలో మీరు చాలా కాస్త ఆలస్యం అవుతుంది. మహిళలకు బంధువుల ద్వారా పిలుపు రావచ్చును. ఆలయాలు సందర్శిస్తారు. మహిళల కుటుంబ సమస్యలు తీరుతాయి. కొన్ని వివాదాలు చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో సంబంధాలను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ అవసరమైనటువంటి వస్తువుల కోసం షాపింగ్ చేస్తారు. కుటుంబంలో కొత్త సభ్యుని రాక మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. సీనియర్లతో పరిచయం ఉంటుంది. సాయంత్రము మీకు ఒక విషయం తెలిసి రావడం వల్ల మీకు మంచిగా మేలు కలుగుతుంది. కొత్త సమాచారాన్ని అందుకుంటారు. రెగ్యులర్ హెల్త్ చెకప్లను చేయించడం మంచిది. రోగ నిరోధక వ్యవస్థను మంచిగా ఉంచుకోండి. మంచి ఆహార పదార్థాలను సేకరించండి. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులపై దృష్టి పెట్టండి. ఆదాయం బాగుపడుతుంది. ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు పాత విషయాల గురించి, ఆలోచనల గురించి వదిలి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 26, లక్కీ కలర్ గోధుమ. పరిహారంలో చూసినట్లయితే మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు ఓం నమో వెంకటేశాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.